అంటే గతంలో మధ్యప్రదేశ్లో జరిగింది రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆ టైంలో, అలాగే కర్ణాటకలో కూడా గత ముందు జరిగింది, అట్లాగే మహారాష్ట్రలో కూడా షిండే అదొకటి జరిగింది. ఇలాగ ప్రభుత్వాలని కూలగొట్టడం, మళ్ళీ బీజేపీ అధికారులు రావటం, అటువంటి ప్రయత్నం ఏమన్నా? ఎందుకంటే నలభై ఏడు టోటల్ మీరు ఎనభై ఒకటి అన్నారు కదా, నలభై ఏడు అంటే ఇంకా ఇది ముప్పై నాలుగు మంది ఉన్నారు.
అవును అవును,
అంటే ఇందులో ఒక పదకొ కొంతమంది ఇట్లా ఆగితే, ఎందుకంటే మీకు నలభై రెండు అయితే చాలు, నలభై ఎనభై ఒకటి నలభై ఒకటి చాలు.
ఒకటి చాలు, నలభై ఒకటి చాలు.
ఇక్కడ ఆల్రెడీ వీళ్ళకి ముప్పై ముప్పై నాలుగు మంది ఉన్నట్టున్నారు, ఇంకా ఏడుగురు అయితే సరిపోతారు, ఏడుగురు కానీ ఎనమండుగురు కానీ అయితే ఎనమండుగురు అయితే సరిపోతారు. అంటే అటువంటి ఏమైనా ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటే మధ్యప్రదేశ్ ప్రయోగం కానీ గతంలో జరిగింది, మహారాష్ట్రలో జరిగిన ప్రయోగం కానీ, ఇటువంటి చాలా రాష్ట్రాల ప్రయోగాలు చేసింది బీజేపీ కేంద్రం. అటువంటి ప్రయోగాలు అనక్కడ జరగబోతున్నాయి అంటారా?
ఖచ్చితంగా అటువంటి ప్రయోగాలు చేయాలన్నదే వాళ్ళ ఉద్దేశం. మనం అర్థం చేసుకోవాల్సింది ఖచ్చితంగా అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని. లేకపోతే నిన్న సాయంకాలం అంటే ముప్పై ఒకటో తారీఖు సాయంకాలం ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వాధినేతగా ఉన్న నాయకుడు ఆయన రెసిగ్నేషన్ చేస్తే ఆ రెసిగ్నేషన్ గవర్నర్ గారు వెంటనే ఆమోదించిన తర్వాత ఆయన్ని ఈడీ అరెస్ట్ చేశారు. వెంటనే వాళ్ళ జేఎంఎం పార్టీ నాయకుడిగా ఒక చంపై సోరెన్ గారిని ఎన్నుకున్న తర్వాత ఆ జేఎంఎం పార్టీకి మేము మద్దతిస్తున్నామని Congress party, R J D party support చేసిన తర్వాత వాళ్ళ ముగ్గురు సంఖ్య నలభై ఏడు ఉన్నప్పుడు మొత్తం సంఖ్య ఎనభై ఒకటి ఉంటే నలభై ఏడు మంది ఆల్రెడీ మా దగ్గర ఉన్నారని. ఇక్కడ ఇంకోటి మీరు అన్నది ఖచ్చితంగా జరుగుతుంది అన్నది ఎందుకు అని అంటే ఇంకొక ప్రయత్నం షిండే గారు లాంటి వారిని తయారు చేయాలని ప్రయత్నం చేయొచ్చు జేఎంఎం పార్టీలో. లేదు కాంగ్రెస్లో పదహారు ఉన్నారు, వాళ్ళని కూడా ఎక్కడైనా అవకాశం ఉంటే చీల్చాలని చెప్పిన ప్రయత్నం జరగవచ్చు. లేకపోతే గంటల్లో బీహార్లో గత కొద్ది రోజుల క్రితమే nitish kumar గారు ఆయన కాంగ్రెస్ పార్టీతో ఆర్జేడీ పార్టీతో కలిసి ప్రభుత్వంలో ఉండి ఆయన రిజైన్ చేస్తే ఉదయం పదకొండు గంటలకి, తర్వాత బీజేపీతో మాట్లాడుకున్న తర్వాత సాయంకాలం ఐదు గంటలకి ముందే ఆయన పదకొండు గంటలకి ప్రమాణ స్వీకారం చేసి రాజ్భవన్ నుండి బయటకు వచ్చిన తర్వాత మొత్తం వార్తలు వచ్చినవి ఏంటి అని అంటే సాయంకాలం ఐదు గంటలకి ఐదు గంటలకి టైంతో సహా nitish kumar గారు మళ్ళీ బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
అంటే కొన్ని
ఆయన ఆర్ఎల్డీతో ఆర్జేడీతో కాదు, కాంగ్రెస్తో కాదు, బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నారు. బీజేపీ తరపున ఇద్దరు ఉప ముఖ్యమంత్రులు వస్తున్నారు, టోటల్ తొమ్మిది మంది ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని మొత్తం ఛానల్స్లో వచ్చాయి.
అంటే ఆరు గంటలు జరిగిపోయింది మొత్తం పరిణామం అంతా, ఆరు గంటలు.
అయిపోయింది. ఆరు గంటలు కూడా లేదు.
అంటే పద
పదకొండు గంటలకు ఆయన గవర్నర్ గారికి సబ్మిట్ చేస్తే తర్వాత బీజేపీతో కలిసి బీజేపీతో మాట్లాడిన తర్వాత ఆయన గవర్నర్ గారిని కలిసి మేము అధికారాన్ని మా రెండు పార్టీలు కలిపి మేము అంగీకారానికి వచ్చాం, మాకు అవకాశం ఇవ్వండి అని అంటే ఐదు గంటలకల్లా ఆయన ప్రమాణ స్వీకారం చేసేశారు.
మీకు ఇక్కడ మాత్రం వర్తించట్లా
ఇప్పటి వరకు లేదు, ఇప్పటి వరకు లేదు. అందుకే మనం అర్థం చేసుకోవాల్సింది, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏ రాష్ట్రంలోనైనా అయితే బీజేపీతో సహకరించి బీజేపీతో ఉన్న వాళ్ళకి అధికారంలో కొనసాగేటట్టు చేసే పరిస్థితి తప్ప ఏవైనా మీరు లేదా లేదా మేము ఏదో ఒక రూపంలో వాళ్ళని మేము మా దారిలోకి తెచ్చుకుంటాం, లేదంటే ముఖ్యమంత్రి పీఠం నుండి అధికారం నుంచి తొలగిస్తాం.
వైసీపీ లేదా గతంలో
అది గవర్నర్ను ఉపయోగించుకుంటామా, ఈడీని ఉపయోగించుకుంటామా, సిబిఐని ఉపయోగించుకుంటామా, లేదా ఉన్న పార్టీలోనే కొందరిని చీల్చి తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా?
కొంత.
ఇవన్నీ మనం చూస్తుంది. ఈవెన్ మీకు మొన్నటి వరకు తెలంగాణలో వాళ్ళు ఓపెన్గా చెప్పింది ఓపెన్గా చెప్పింది మేము ఇప్పుడు నిన్న కాక మొన్న ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా ఏమంటున్నారు, ఇది ఎన్నాళ్ళు ఉంటుంది ఎన్నాళ్ళు ఉంటుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, నేను మీ ద్వారా ప్రేక్షకులకు చెప్తుంది, ప్రజలకు తెలియజేస్తుంది, ప్రోగ్రెసివ్ సెక్షన్స్కి చెప్తుంది, ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ అయితే వాళ్ళ పార్టీ వాళ్ళు అధికారంలో రాష్ట్రాల్లో ఉండాలి, లేదా వాళ్ళకి లోబడి ఉండాలి, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక రూపంలో మేము అధికారంలో లేకుండా చేస్తాం, వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ అధికారాలను కుదిస్తాం, వాళ్ళకి ఫండ్స్ ఇవ్వం, ఇవన్నీ మనం చూస్తున్నాం. అందువలన ప్రజలు ప్రోగ్రెసివ్ పీపుల్ ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద ఒక అంచనాకి రావాలి. అది రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వాళ్ళు దానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటట్టు చేస్తే తప్ప ఇవి కష్టం అన్నది నా అభిప్రాయం.